హలో అందరికీ నమస్కారం. Lalitha's kitchen Tips కి స్వాగతం. ఈరోజు మనం ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్గా లెమన్ జ్యూస్ ప్రిపరేషన్ చూద్దామండి. ఈ లెమన్ జ్యూస్ అనేది నార్మల్గా కాకుండా ఈరోజు మనం four types of lemon juices ఈ వీడియోలో చూద్దాము. ఇది మనం ఎప్పుడూ ఒకటే రకంగా చేసుకుంటూ ఉంటాము, అలా కాకుండా డిఫరెంట్గా ఫోర్ టైప్స్ చేసుకుందాము. ఇంకోటి ఏంటంటే హెల్తీగా మనం అన్నీ యూస్ చేసి చేయొచ్చండి ఈ lemon Juices. ఆ వీడియో ప్రిపరేషన్ అనేది ఈరోజు చూద్దాము. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఈ వీడియో క్రిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసి ప్రక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు మనం మూడు నిమ్మకాయలు తీసుకున్నా అండి. నేను ఈ మూడు నిమ్మకాయలు పెద్దవి కాబట్టి మూడు తీసుకున్నా, లేకపోతే నాలుగు తీసుకోవాలి, రసం తక్కువ వస్తుంది కాబట్టి. ఇవి తీసుకొని కట్ చేసుకొని ఇలా పిండి రసం తీసుకోవాలి. దీని లోపల ఉండే గింజలు ఇలాంటివి కూడా డివైడ్ చేసుకోవాలి. నేను నాలుగు గ్లాసులకి కలిపి ఒకేసారి నిమ్మరసం తీసుకున్నా అండి. ఇప్పుడు ఫస్ట్ టైప్ ఆఫ్ నిమ్మ లెమన్ జ్యూస్ కోసం మనం ఈ అల్లం తీసుకోవాలి. అల్లం మెత్తగా దంచుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇది వన్ గ్లాస్కి కొంచెం వాటర్ వేసుకొని టూ స్పూన్స్ నిమ్మరసం వేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వడపోసుకుందామండి. అల్లము అలాంటిది ఏమన్నా ఉన్నా కానీ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. వన్ గ్లాస్ చేస్తున్నా కాబట్టి వన్ గ్లాస్ వాటర్ వేసాను. Half spoon salt, two spoons పంచదార వేస్తున్నా అండి. ఇవి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఈ మొత్తం కూడా బాగా కలుపుకొని పంచదార అదంతా మెల్ట్ అయ్యే వరకు కూడా మనం ఒక గ్లాస్లోకి తీసుకుందామండి. మనకిప్పుడు ఫస్ట్ టైప్ lemon జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ వేరొక బౌల్లో కొంచెం మిక్సీ బౌల్, ఇది సెకండ్ టైపు lemon జ్యూస్ కోసం అండి. నేను పుదీనా లెమన్ జ్యూస్, ఇది పుదీనా తీసుకుంటున్నా అండి. కొంచెం పుదీనాని మిక్సీ పట్టుకొని మనం ఒక బౌల్లో వేద్దాము. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి ఈ పుదీనా రసం అనేది కూడా ఇది మొత్తం కూడా బాగా ఇలా కలుపుకొని వడపోసుకోవాలండి. వడపోసుకొని ఈ ఆకులు ఇదంతా కూడా తీసేసి దీంట్లో మనం టూ స్పూన్స్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. వాటరు వన్ గ్లాస్కి సరిపడా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. Half spoon salt, two spoons sugar వేస్తున్నాను నేను. ఇది రుచి చూసుకొని వేసుకోవచ్చండి. కొంచెం మిరియాల పొడి వేస్తున్నా అండి. ఈ మిరియాల పౌడర్ వేసుకోవడం వల్ల మనకి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి సెకండ్ టైప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది కూడా మనం గ్లాస్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పుదీనాది కాబట్టి ఇది కొంచెం గ్రీనిష్గా మారుతుందండి ఈ లెమన్ జ్యూస్ అనేది. ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైప్ lemon జ్యూస్ కోసం మనం ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా అండి నేను.
దీంట్లో two spoons lemon juice add చేస్తున్నాను, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం ఇది చాట్ మసాలా పౌడర్ అండి. చాట్ మసాలా లేకపోతే మీ దగ్గర జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది టేస్ట్కి సరిపడా అంటే టూ స్పూన్స్ వేస్తున్నా నేను పంచదార వేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని థర్డ్ టైప్ మనకి రెడీ అయిపోయిందండి లెమన్ జ్యూస్. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఫోర్త్ టైప్ చూద్దామండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని టూ స్పూన్స్ నిమ్మరసం యాడ్ చేసుకుందాము. దాంట్లో హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని టూ స్పూన్స్ షుగర్ వేసుకుందామండి. ఇది నార్మల్గా మనం చేసుకుంటూ ఉంటాము ఈ లెమన్ జ్యూస్ అనేది. ఈ లెమన్ జ్యూస్ కూడా మనకి ఇది మొత్తం కరిగే వరకు కలుపుకొని ఒక గ్లాస్లోకి తీసుకుందామండి. మనకి ఫోర్త్ టైప్ లెమన్ జ్యూస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఫోర్ lemon Juices రెడీ అయిపోయినాయి కాబట్టి సర్వ్ చేసుకోవచ్చండి. సర్వ్ చేసుకునే ముందర మనం ఈ లెమన్ జ్యూసెస్లో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే మనకి లెమన్ జ్యూస్ అనేది చాలా చల్లగాను వేసవిలో చాలా బాగుంటుందండి. చూశారు కదా, నేను four types of lemon juices ఎంత ఈజీగా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో రెడీ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Have a nice day. Bye bye.